Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video.
ఈ వీడియో జపాన్లో రికార్డ్ అయింది. సాయంత్రం పూట దాదాపు 4:30 టైంకి ఒక ఫ్యామిలీ వాళ్ళ కారులో ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ కారులో సెట్ అయిన ఫ్రంట్ కెమెరాలో ఒక వింత దృశ్యం క్యాప్చర్ అయింది. ఇది అంత భయానకంగా లేదు, కానీ చాలా స్ట్రేంజ్. ఈ వీడియోకి ఎవరూ ఒక జస్టిఫికేషన్ ఇవ్వలేకపోతున్నారు. ఈ వీడియోని మీరు కూడా ఒకసారి చూడండి. అక్కడేం జరిగింది అనే విషయాన్ని మీరే డిసైడ్ చేయండి. రోడ్లో అయితే ఒక చాలా పెద్ద బ్లాక్ వ్యాన్ వస్తోంది. ఆ కార్ ముందర ఉన్నట్టుండే రైట్ సైడ్లో ఒక లేడీ ప్రత్యక్షమైపోయింది. ఆ లేడీ ఎక్కడి నుంచి వచ్చిందో అస్సలు తెలియట్లేదు. చూస్తుంటే ఇదంతా మొత్తంగా మ్యాజిక్ లాగా కనిపిస్తోంది. చాలా మంది అయితే ఇది టెలిపోర్టేషన్ అంటున్నారు. ఆ లేడీ గతం నుంచినో లేదా ఫ్యూచర్ నుంచినో ఈ టైంకి వచ్చిందని చెప్తున్నారు. ఇంకొంతమంది అయితే ఇది మ్యాట్రిక్స్లో ఒక గ్లిచ్ అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? మిస్ చేయకుండా మాతో షేర్ చేసుకోండి. జపాన్లో ఒక కపుల్ వచ్చి గోస్ట్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తూ ఉంటారు. వీళ్ళ వీడియోస్ అన్ని డేంజర్ పెట్రోల్ అనే ఒక యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ అవుతూ ఉంటాయి. 2023లో వీళ్ళిద్దరూ కలిసి ఒక ఫ్యాక్టరీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. ఆ ఫ్యాక్టరీ హాంటెడ్ అయింది. ఇప్పుడైతే అబెండన్ కూడా అయిపోయింది. కానీ ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్లాలంటే ఒక టనల్ని దాటుకునే వెళ్ళాలి. అంతేకాకుండా ఆ టనల్ ఆ ఫ్యాక్టరీకి మాత్రమే పరిమితం. ఇంతకు ముందు కూడా వీళ్లలో ఒకతను మాత్రం ఆ టనల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడంట. అప్పుడు అక్కడ ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నప్పుడు వెనక నుంచి ఎవరో గట్టిగా పట్టుకున్నట్టు అనిపించిందంట. వెనక్కి తిరిగి చూసే కొందికి అక్కడ ఎవరూ లేరు. అదే టనల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి ఈసారి ఇతను అతని పార్ట్నర్ని కూడా తీసుకెళ్లాడు. వీళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ కెమెరాలో ఒక భయానకమైన దృశ్యం క్యాప్చర్ అయింది.
ちょっとカメラ置きます。
ちょっと待って。ちょっとなんか見えたかもしれん、おじ。嘘。
見えた？
なんかわからんけど、なんか今一瞬なんか、カメラになんか映った。
ఆ లేడీ టనల్ లోపల నుంచి ఒక్కసారిగా పారిపోయి బయటకు వచ్చేసింది. తను దేన్నో చూసిందని చెప్పి రికార్డ్ అయిన వీడియోని తన పార్ట్నర్కి చూపిస్తూ ఉన్నప్పుడు ఆ వీడియో కెమెరాలో యాక్చువల్గా తనకేం కనిపించిందో అది రికార్డ్ అయింది. ఆ లేడీ పక్కనే ఎవరో నించునున్నట్టు కాళ్ళైతే చాలా క్లియర్గా కనిపించాయి. దాన్ని చూసిన వెంటనే ఒక్క సెకండ్ కూడా లేట్ చేయకుండా ఆ లేడీ అక్కడి నుంచి పారిపోయింది. ఆ లేడీతో పాటు ఆ టనల్లో ఎవరూ లేరు. తన పార్ట్నర్ అయితే కారులో వెయిట్ చేస్తూ ఉన్నాడు. సో ఈ లేడీకి కనిపించిందేంటి? అది నిజంగా ఆ టనల్ని వెంటాడుతున్న దయ్యమే అంటారా? దీని గురించి మీ థాట్స్ ఏంటి? ఈ వీడియో ఫేస్బుక్లో అయితే చాలా వైరల్ అయిపోయింది. కానీ ఇది ఎక్కడి నుంచి వస్తుందో, దీనికి బ్యాక్గ్రౌండ్ ఏంటో పెద్దగా ఇన్ఫర్మేషన్ అయితే లేదు. వీడియోలో అయితే కొంతమంది కారులో ట్రావెల్ చేస్తూ ఉన్నారు. అందరూ ఫ్రెండ్సే, అందరూ టీనేజర్సే. వాళ్ళందరూ ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు ఒకతను మాత్రం వీడియో కెమెరాలో వీడియో తీస్తూ ఉన్నాడు. అప్పుడే వాళ్ళెవరికీ తెలియకుండా ఒక చాలా స్కేరీ విజువల్ ఆ వీడియో కెమెరాలో క్యాప్చర్ అయిపోయింది. ఆ విషయం వాళ్లకు కూడా చాలా రోజుల వరకు తెలియలేదు. వాళ్ళు ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు వీడియోలో కనిపిస్తున్న అబ్బాయి పక్కనే ఉన్న విండోలో ఒక ఫేస్ రిఫ్లెక్షన్ అయితే కనిపిస్తోంది. కార్ అయితే మూవ్ అవుతూ ఉంది. సో అవతల వైపు నుంచి ఎవరైనా పరిగెత్తుకుంటూ లేదా ట్రావెల్ చేస్తూ ఇలా విండో గుండా చూడడం అంటే అసాధ్యం. దాని కళ్ళైతే మెరుస్తూ ఉన్నాయి. దాని ఫేస్ కూడా చాలా స్కేరీగా కనిపిస్తోంది. ఇది మనిషిలాగా అస్సలు కనిపించట్లేదు. ఫేస్బుక్లో కూడా చాలా మంది ఇలాంటివే కమెంట్స్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అంత ఫాస్ట్గా వెళ్తున్న కార్ని చేస్ చేసుకుంటూ ఇలా విండో గుండా చూడడం అంటే అసలు అసాధ్యమనే చెప్పచ్చు. ఈ వీడియో రెడిట్లో అప్లోడ్ అయింది. ఒకతను అతని ఇంటి పక్కనే ఉన్న ఇంకొక ఇంటిని వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ ఇంటికి ఒక చాలా పెద్ద ఇన్సెక్ట్ నెస్ట్ ఉంది. ఆ నెస్ట్ని వీడియో రికార్డ్ చేయడానికి రికార్డ్ చేస్తూ ఉన్నప్పుడు అతనికే తెలియకుండా అతను రికార్డ్ చేసిన వీడియోలో ఒక దయ్యం లాంటి ఆకారం కూడా క్యాప్చర్ అయింది.
మీకది కనిపించిందా? ఒక పేల్ ఫిగర్. ఇక్కడ పేల్ అని చెప్పడం కూడా తప్పవుతుంది. అది చూడ్డానికి పూర్తిగా గ్రే కలర్లో ఉంది. ఆ ఇంటి లోపల నుంచి బయటికి తొంగి చూస్తూ ఉంది. దాని సగం ఫేస్ మాత్రమే ఇక్కడ విజిబుల్గా కనిపిస్తోంది. చూడ్డానికైతే మనిషిలాగా అస్సలు లేదు. అంతేకాకుండా ఆ ఇంట్లో దాదాపు 2 సంవత్సరాల నుంచి ఎవ్వరూ లేరంట. అయితే ఇక్కడ కనిపిస్తోందెవరు? ఇది నిజంగా దయ్యమే అంటారా? ఆ ఇంటిని వెంటాడుతున్న భూతం అంటారా? దీని గురించి మీ థాట్స్ ఏంటి? కొంతమంది కజిన్స్ కలిసి టెర్రస్ మీద సరదాగా సాయంత్రం పూట టైం స్పెండ్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు రికార్డ్ చేసుకుంటున్న వీడియోలో ఒక చాలా స్కేరీ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఆ రాత్రి జరిగింది. ఒక అమ్మాయి అయితే తమాషాకి కుప్పిగంతులేస్తూ ఉన్నప్పుడు ఆమె కజినే ఈ వీడియోని రికార్డ్ చేసింది. అప్పుడు ఆ వీడియోలో ఏం రికార్డ్ అయిందో ఈ వీడియోలో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
No, manches, ¿estás loca? Estás loca, ¿verdad? No.
మీరు కరెక్ట్గా గమనిస్తే ఆ అమ్మాయి పక్కనే కాస్త వెనకాల ఒక డార్క్ ఫిగర్ నించునున్నట్టు కనిపిస్తుంది. వీడియోని కాస్త బ్రైట్ చేసి చూస్తే ఆ ఫిగర్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఆ లేడీతో పాటు అక్కడ ఆ టైంలో ఎవరూ లేరంట. మిగతా వాళ్ళందరూ ఆ లేడీకి ఎదురుగా ఉన్నారు. అంటే వీడియో ఎక్కడి నుంచి అయితే రికార్డ్ అవుతోందో అందరూ అక్కడే నించునున్నారు. అంతేకాకుండా ఆ ఫిగర్ కూడా చూడ్డానికి అస్సలు నార్మల్గా లేదు. జోజో అనే ఒక లేడీ సౌత్ ఆఫ్రికాలో ఉంటుంది. ఆవిడ ఎక్కడైతే ఉంటుందో ఆ లొకేషన్ మొత్తం దట్టమైన ఫారెస్టే ఉంటుంది. అలాంటి ఒక లొకేషన్లో ఇళ్ళు కూడా ఉంటాయి. కానీ ఒక ఇంటికి ఇంకొక ఇంటికి చాలా డిస్టెన్స్ ఉంటుంది. అలాంటి ఒక లొకేషన్లో కాస్త దూరంలో ఒక ఇల్లు ఉందంట, చాలా చిన్నది. ఆ ఇంట్లో కొన్ని నెలల గతం ఒక మనిషి ఉండేవాడు. ఆ మనిషి చనిపోయాడు. చనిపోయిన తర్వాత కూడా ఆ లొకేషన్నే వెంటాడుతున్నాడని అక్కడున్న లోకల్స్ అందరూ చెప్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్లకు కూడా ఏదో ఒక రకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. అలాంటి ఒక లొకేషన్కి ఒక సాయంత్రం ఆవిడ వెళ్ళింది. వీడియో రికార్డ్ చేసుకుని ఆ ప్లేస్ని ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు అక్కడ లోకల్స్ అందరూ మాట్లాడుకునే మాటలన్నీ నిజమే అని తేలిపోయేలాంటి ఒక ఇన్సిడెంట్, ఒక ఎక్స్పీరియన్స్ ఆ రాత్రి ఆ లేడీకి జరిగింది.
Então, gente, eu vim aqui, ó, tá bem escuro. Tiraram a cama daqui já. Não consigo nem filmar direito porque tá escuro.
Mas alguém pediu pra mim poder filmar de novo aqui, esse local. Ai, até embaçou, credo. Mas já tiraram a cama, ela tá tirando as coisas aqui, tá vendo, ó? Já não tem quase nada. Deixa eu ver se eu consigo colocar o flash aqui. Aí, pronto. Agora eu consigo colocar o flash, ó. Tiraram, ó. Não tem mais nada. Ó. Mas pediram pra eu poder vir aqui e fazer um outro vídeo. Só que eu não achei o comentário da pessoa que pediu. Que a pessoa <laughs> falou que o lugar está carregado. Eu vim aqui agora, foi o horário que deu pra mim vir.
జోజో అయితే ఆ ఇంట్లోపలికి వెళ్ళడానికే భయపడుతోంది. ఆ ఇల్లు చాలా చిన్నగా ఉండడంతో బయట నుంచినే ఆ ఇంటి మొత్తాన్ని వీడియోలో చూపిస్తూ ఉంది. కానీ ఆవిడికి తెలియకుండానే ఒక దయ్యం లాంటి ఫేస్ ఆ ఇంటి లోపల నుంచి ఈవిడిని చూస్తోందని ఆవిడ అస్సలు గమనించలేకపోయింది. చాలామంది కమెంట్ చేసి చెప్పడంతోనే ఆవిడికి కూడా అర్థమైంది ఆ ఇంటి లోపల నుంచి ఒక స్కేరీ ఫేస్ ఈవిడ్ని చూస్తూ ఉన్నిందని. ఇది జరిగిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ రోజు ఇమీడియట్గా అక్కడికెళ్ళింది పగటిపూట. కానీ ఆ చుట్టుపక్కల గాని లేదా ఆ ఇంటి లోపల గాని ఎవ్వరూ కనిపించలేదు.
E uma coisa aconteceu, mas só que não foi aqui, foi na rua. Meu filho tava brincando de bola na rua ali, onde a gente mora, e eu entrei pra poder pegar uma garrafa de água.
So ఇది నిజానికి ఏమై ఉండొచ్చు? ఆ ఇంట్లో ఒకప్పుడు ఎవరైతే ఉన్నాడో అదే మనిషి చనిపోయి ఇప్పటికీ దయ్యమై అక్కడే తిరుగుతున్నాడా? ఈ వీడియోలో ఒక చాలా పెద్ద యానిమల్ లాంటిది ఒకటి క్యాప్చర్ అయింది. కానీ చాలామంది ఈ వీడియోని చూసిన తర్వాత అది యానిమల్ కాదని చెప్తున్నారు. ఎందుకంటే ఇలాంటి యానిమల్ మన భూప్రపంచంలో ఇప్పటి వరకు ఎప్పుడూ కనిపించలేదు. కానీ 1973లో ఇలాంటిదే ఒక యానిమల్ని ఒక సోల్జర్ ఒక ఫారెస్ట్లో క్యాప్చర్ చేశాడు. దాని తర్వాత మళ్ళీ అలాంటిదే క్రీచర్ ఇప్పుడే క్యాప్చర్ అయింది. దట్టమైన అడవి, ఇతని టార్చ్ లైట్ కాకుండా అక్కడ వేరే లైట్ అస్సలు లేదు, ఎలాంటి వెలుతురు లేదు. ఒక క్రీచర్ మీదకి లైట్ పడగానే అది అక్కడి నుంచి ఒక్కసారిగా స్విఫ్ట్ స్పీడ్లో వెళ్ళిపోయింది. అది చూడ్డానికి మనకు తెలిసిన యానిమల్స్లో ఏ యానిమల్ లాగా కనిపించట్లేదు. దీన్ని చూసి ఇదేంటి అని చెప్పేవాళ్ళు ఎవ్వరూ లేరు. సో ఈ వీడియోలో కనిపించిందేంటి? మీ దగ్గర దీనికి ఏదైనా లాజికల్ ఎక్స్ప్లెనేషన్ ఉందా? ఈ వీడియో ఒక ఫ్యాక్టరీ దగ్గర ఉన్న ఒక సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. ఒకతను పాత్వేలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అతనికి ఒక చాలా అంటే చాలా స్ట్రేంజ్ ఇన్సిడెంట్ జరిగింది.
అక్కడేం జరిగిందో చూసారా? ఒకతను అతని పాటికతను ఫోన్ని చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఉన్నట్టుండే అతని లెఫ్ట్ హ్యాండ్ని ఎవరో పట్టుకుని పైకి లాగినట్టు అనిపించింది. కానీ అతని చుట్టుపక్కల్లో ఎవరూ లేరు. ఇంకోసారి ఫోకస్ చేసి జూమ్ చేసి చూస్తే అతని చేతిని ఎవరో పట్టి లాగినట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. సో ఇది యాక్టింగ్ లాగా కూడా అనిపించట్లేదు, ఎందుకంటే అతని లెఫ్ట్ ఆర్మ్లో మూమెంట్ అండ్ మోషన్ చాలా జెన్యూన్గా ఉంది. అంతేకాకుండా అక్కడ నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగేకి ఒక్క సెకండ్ ముందు ఉన్నట్టుండే అతనికి పూర్తిగా చల్లగా అనిపించిందంట. అతని బాడీ మొత్తం చల్లగా మారిపోయిందంట. మళ్ళీ ఈ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే అతని బాడీ నార్మల్ స్టేజ్కి వచ్చింది. సో వీటన్నిటినీ కన్సిడర్ చేసుకుని ఇది ఖచ్చితంగా పారానార్మల్ యాక్టివిటీ అని ఈ అబ్బాయి కూడా చెప్తూ ఉన్నాడు. ఒక అపార్ట్మెంట్కి సెక్యూరిటీ గార్డ్గా ఒక అతను పనిచేస్తూ ఉంటాడు ఇండోనేషియాలో. అలాగే రాత్రిపూట సీసీటీవీ కెమెరాస్ అన్నిటినీ చెక్ చేస్తూ ఉన్నప్పుడు అతనికి ఆ అపార్ట్మెంట్ వెనకాల ఎవరో నించునున్నట్టు కనిపించారు. అప్పుడే అతను ఫోకస్ చేసి జాగ్రత్తగా గమనిస్తే అతనికి గూస్ బంప్స్ వచ్చేలాంటి ఒక ఇన్సిడెంట్ అతనికి ఆ రాత్రి కనిపించింది. ఆ అపార్ట్మెంట్ వెనకాల నిజానికి అలాంటిదేముందో, ఏం క్యాప్చర్ అయిందో రండి మనం ఒకసారి చూద్దాం.
Buat semua yang ada di sini, buat semua penunggu yang ada di sini, mendekatlah, tunjukkan dirimu. Buat semua penunggu yang ada di sini, mendekatlah, tunjukkan dirimu. Buat semua penunggu yang ada di sini, tiba-tiba nggak bisa gerak. Buat semua penunggu yang ada di sini, gerak sendiri. Ngelek, ini kenapa ini? Buat semua penunggu yang ada di sini, tolong mendekat.
అతనికి స్టార్టింగ్లో అయితే డిఫరెంట్గా ఏమీ కనిపించలేదు. కానీ ఆ మొత్తం లొకేషన్ని జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నప్పుడు ఉన్నట్టుండే ఒక ప్లేస్లో గాల్లో నుంచి ఒక అమ్మాయి పుట్టుకొచ్చింది. డ్రెస్ వేసుకుని జుట్టు విరబోసుకుని స్ట్రేట్గా అసలు ఉలుకు పలుకు లేకుండా మూమెంటే లేకుండా ఒకే ప్లేస్లో నించునున్నప్పుడు ఇతను చూశాడు. దాన్ని చూసిన వెంటనే ఇతనికి విషయం మొత్తం అర్థమైపోయింది. ఒక్కసారిగా భయంతో విలవెల్లాడిపోయాడు.
Mendekat.
ఒకతను అతని కార్ని చెక్ చేస్తూ ఉండడానికి ఆ కార్ కనిపించేలాగా అతని ఇంటి వెనకాల ఒక కెమెరాని సెట్ చేసుకున్నాడు. ఒక రాత్రి అతని కార్ దగ్గర ఏదో సౌండ్ వస్తోందని రికార్డ్ అయిన వీడియోని చూసినప్పుడు అతనికి గుండె ఆగిపోయేలాంటి ఒక విజువల్ కనిపిస్తుంది. కార్ దగ్గర ఖచ్చితంగా ఏదో ఉంది, ఎవరో ఉన్నారు. అది చూడ్డానికి మనిషిలాగే ఉన్నప్పటికీ దాని ఫీచర్స్ అండ్ క్యారెక్టరిస్టిక్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కళ్ళు మెరుస్తూ ఉన్నాయి అండ్ దాని చేతిని చూసారా, మనిషి చేయిలాగా ఏమాత్రం లేదు. అంతేకాకుండా అది కెమెరా వైపే చూస్తూ ఏదో చేయడానికి ట్రై చేస్తున్నట్టుగా అనిపిస్తోంది. ఇది జరిగిన కొన్ని రోజుల వరకు మళ్ళీ ఇది ఎక్కడా కనిపించలేదు. కానీ ఇతను ఇతని ఫ్యామిలీతో పాటు ఒక సండే రోజు మాల్కెళ్లాడు. కానీ రెండు కార్లలో వెళ్లారు. ముందరైతే ఇతను వెళ్తూ ఉన్నాడు ఇతని ఓన్ కార్లో. ఇతని వెనకాల ఇతని ఇంకొక ఫ్యామిలీ ఫాలో అవుతుంది ఇంకొక కార్లో. వాళ్ళు ఇతని కార్ని ఫాలో చేస్తూ ఉన్నప్పుడు ఇతని కార్లో వాళ్లకు ఏదో వింతగా కనిపించింది. అప్పుడే వాళ్ళు వాళ్ళ ఫోన్లో కూడా అక్కడ ఆ రాత్రి ఏం జరిగిందో దాన్ని రికార్డ్ చేశారు.
Padre cielo que estás en lo nuestro. Ay,
first video క్లిప్లో ఏదైతే ఫిగర్ క్యాప్చర్ అయిందో అదే ఫిగర్ ఇప్పుడు కార్ లోపలే ఉంది. కార్ లోపలే ఉండి వెనక నుంచి బయటికి చూస్తూ ఉన్నప్పుడు వీళ్ళు వీడియో కెమెరాలో క్యాప్చర్ చేసేశారు. సో ఇక్కడేం జరుగుతోందంటారు? ఇతని కార్ హాంటెడ్ అయిందా? ఈ ఫిగర్ కార్ లోపలే ఉంటే అతనికి తెలియకుండా ఎలా ఉంటుంది? అంటే ఇది నిజంగా దయ్యమే అన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఇంకా చాలామంది అసలు సబ్స్క్రైబే చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. So friends, please subscribe and see you in next video.